పదండి, ఇంకా పదండి. ఇట్లా మొక్కి వచ్చినాక శ్యామల దీక్ష తీసుకున్న వాళ్ళు గురువుగారి సింహాసనం దగ్గరికి రావాలి. సమయం అయిపోతుంది. సరిగ్గా ఏడు గంటలకు దీక్ష ఇస్తారు. ఇంకొక ఐదు నిమిషాల సమయం ఉన్నది. పదండి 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 పదండి. కొబ్బరికాయ బయటనే కొట్టాలి, అగరవత్తులు బయట వెలిగించాలి, దీపాలు బయట వెలిగించాలి. కేవలం పసుపు మాత్రమే తీసుకొని దర్శనం లైన్లోకి రావాలి. ట్రే కూడా బయటనే పెట్టి రావాలి. ట్రే చలో. ఓలంటే పిల్లలు నడు,
స్వామి రెండోసారి వచ్చిన నా సంకల్పాన్ని నెరవేర్చు స్వామి.
మంచిగా అవుతుంది. ఆడ కింద ఫోటో పడు, మంచిగా అవుతుంది పో.
స్వామి నాకు
పదండి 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 పదండి, బయటికి వెళ్ళండి. ప్రదక్షిణలు అయిన వాళ్ళు ప్రదక్షిణలు అయిన వాళ్ళు ఉత్తర ద్వారం గుండా బయటికి వెళ్ళిపోండి. ప్రదక్షిణలు అయిన వాళ్ళు ఉత్తర ద్వారం గుండా బయటికి వెళ్ళండి.